గంటర్ లింక్లోనే మనం FMB ఎలా డ్రా చేయాలో చూద్దాం. ఫస్ట్ నాకు ఓఎస్లు అండి, ఇది FMB number 16. నా ఓఎస్లు వచ్చేసరికి ఇదొకటి, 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 ఇదొకటి ఓఎస్లు అండి. ఇప్పుడు ఆ ఓఎస్లు, ఈ ఓఎస్ వచ్చేసరికి ఈ ఓఎస్, ఈ ఓఎస్ వచ్చేసరికి ఈ ఓఎస్, ఇలా ఆల్మోస్ట్ ఉన్నాయి. ఇది ఎలా డ్రా చేయాలో ఒకసారి చూద్దాము. ఫస్ట్ మెజర్మెంట్ చెక్ చేసుకోవాలి ఎప్పుడైనా. ఇక్కడ వచ్చేసరికి 178 లింక్స్ ఉన్నాయి. ఒకసారి మెజర్మెంట్ చెక్ చేస్తాను. జూమ్ చేసి 178 కరెక్ట్గా సరిపోయింది, మ్యాచ్ అయింది. అలాగే ఈ మెజర్మెంట్ వచ్చేసరికి 262, 263 ఉందండి. అలవెన్స్లో ఉంది కాబట్టి నేను ఓఎస్ని కన్ఫర్మ్ చేస్తాను. ఇప్పుడు డ్రా చేసేస్తున్నాను. L enter, first point zoom చేసుకొని పాయింట్ పెట్టుకోవాలండి. ఎల్ ఎంటర్, పాయింట్, మళ్ళీ దీనికి ఓకే. ఈ మెజర్మెంట్ ఇక్కడ ఈ రెండు ఓఎస్లు కూడా ఉన్నాయి, ఈ ఓఎస్ ఈ ఓఎస్ కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసరికి 353 లింకులు. ఒకసారి మెజర్మెంట్ చెక్ చేస్తాను. 351 లింక్ వచ్చింది, అంటే 351.71 అలవెన్స్లోనే ఉంది, అంటే మ్యాచ్ అయింది ఓఎస్. ఎల్ ఎంటర్, డ్రా చేస్తున్నాను. నెక్స్ట్ 212 లింకులు ఉన్నది, అంటే డైరెక్ట్గా ఓఎస్ ఉన్నది. మనం ఒకసారి ఆఫ్సెట్ చేసి చూద్దాం. ఈ మెజర్మెంట్ వచ్చేసరికి 230 లింకులు. ఒకసారి చెక్ చేస్తాను. ఇక్కడ నుండి ఇక్కడికి 225.62 లింకులు వచ్చినది, అంటే ఇప్పుడు అలవెన్స్లో లేదు. అది డ్రా చేద్దాం. ఈ మెజర్మెంట్ చెక్ చేద్దాం.
214, ఆడ 12 వచ్చింది, రెండు లింకులు అలవెన్స్లోనే ఉంది, డ్రా చేయొచ్చు. ఈ మెజర్మెంట్ 94, 92. అదే మెజర్మెంట్ కొంచెం వేరియేషన్ ఉంది, నేను డ్రా చేస్తాను. ఈ మెజర్మెంట్ 271 మెజర్మెంట్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఓఎస్ ఉంది, 276 వచ్చింది. నేను డ్రా చేస్తాను. ఇక్కడ ఈ ఓఎస్ తప్పులాగా ఉంది, అది మాత్రం డ్రా చేస్తాను. ఇప్పుడు ఈ జీ లైన్ వచ్చేసరికి 416 ఉందండి ఈ ఓఎస్ నుండి ఈ ఓఎస్కి. ఇది ఒకసారి క్రాస్ చెక్ చేస్తాను, 416 ఉందా లేదా అని. సారీ 466, 465 వచ్చింది, 65.62 వచ్చింది. అంటే కరెక్ట్గానే ఉంది. ఈ ఓఎస్ ఈ ఓఎస్ కరెక్ట్, ఈ ఓఎస్ తప్పు ఉంది. నేను మొదటిగా ఇక్కడ ఆఫ్సెట్ వేస్తాను. ఆఫ్సెట్ వేయడానికి UCS enter, UCS enter. ఎటు నుండి వెళ్తుందంటే మనకి ఈ ఓఎస్ నుండి ఈ ఓఎస్కి వెళ్ళే దారిలో 22 లింకుల్లో 98 లింకులు రైట్ సైడ్కి ఉంది. UCS ఈ పాయింట్ నుండి ఈ పాయింట్ నుండి ఈ పాయింట్కి యూఓఎస్కి వెళ్ళే దారిలో రైట్ సైడ్లో PO enter. ఎంత అండి ఉండేది మెజర్మెంట్? 22 లింకులు లెంత్లో 98 లింకులు రైట్ సైడ్ ఉంది. 22, 98 ఎంటర్ అంటే ఈ పాయింట్ పడిపోయింది. చూడండి కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఇప్పుడు UCS double enter కొడితే అది వెళ్ళిపోతుంది. ఎల్ ఎంటర్ డ్రా చేస్తున్నాను, ఎంటర్. ఇప్పుడు మనకి ఈ మెజర్మెంట్ అనేది కావాలి. అప్పుడు సర్కిల్ ఈ మెజర్మెంట్ ఈ మెజర్మెంట్ సర్కిల్ వేస్తాను, ఆ పాయింట్ వచ్చేస్తుంది. ఫస్ట్ ఇక్కడ నుండి 271 మెజర్మెంట్ సి ఎంటర్.
271 enter. ఇక్కడికి వచ్చేసరికి 94, C enter, 94. యాక్చువల్గా ఇక్కడ పడుతుందండి పాయింట్. L enter. ఇలా మనం బ్యాక్గ్రౌండ్లో ఓఎస్ పెట్టుకొని, సారీ ఓఆర్ఐ పెట్టుకొని గట్ల ప్రకారం మ్యాచ్ చేసుకుంటూ మనం FMB draw చేసుకుంటాం. ఇప్పుడు సబ్ డివిజన్ లైన్ డ్రా చేస్తాం. టాప్ లైన్లో ఇక్కడ 157 measurement, C enter, 157 point, PO enter. ఇక్కడ ఒక పాయింట్ పెట్టేస్తున్నాను. ఇక్కడ మెజర్మెంట్ వచ్చేసరికి 138 లింక్స్, ఈ ఓఎస్ నుండి ఇక్కడికి 138, C enter, ఇక్కడ నుండి 138, 138. ఇక్కడ ఒక పాయింట్ పెట్టుకుంటున్నాను, PO enter. మనం గట్లు కూడా చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ పాయింట్ ఈ పాయింట్ వచ్చింది. ఈ మధ్యలో డైరెక్ట్గా సర్కిల్ వేసి పాయింట్ పెట్టేస్తాను, C enter. ఇక్కడికి వచ్చేసరికి 166, 166, C enter. ఈ మెజర్మెంట్ వచ్చేసరికి 283, C enter, 283, PO enter, point పెట్టేస్తున్నాను, L enter. Sub division line అండి. ఓకే, ఈ సబ్ డివిజన్ అయిపోయింది. సబ్ డివిజన్ చూడండి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వాళ్ళు కంచి కూడా వేసుకున్నారు, కంచికి కూడా మ్యాచ్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ నుండి 57 links, C enter, 57 links. ఇక్కడ వచ్చేసరికి ఈ మధ్యలో measurement 224 links, C enter. ఇక్కడ నుండి అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఈ మెజర్మెంట్ 230, నేను ఓఎస్ నుండే తీసుకుంటున్నాను. ఇక్కడ నుండి 230, C enter, C enter, OS నుండి 230 లింక్స్.
ఇటు నుండి ఒకసారి క్రాస్ చెక్ చేస్తాను. 224 links, C enter, 224. గట్టుకి ఈ పాయింట్ మ్యాచ్ అవుతుంది కాబట్టి ఈ పాయింట్ తీసుకుంటాను. C enter, top measurement 231 links, 231 links. PO enter, point పెడుతున్నాను, డిలీట్ చేస్తున్నాను సర్కిల్. CL enter, close. ఇప్పుడు మనం ఈ FMB మొత్తం గీసేసాము ఈ విధంగా. ఇంకొక ఆప్షన్ కూడా ఉంది, ఇక్కడ ఆఫ్సెట్లు కూడా వేసాడు. ఆఫ్సెట్లు చూద్దాం. ఆఫ్సెట్లు ఎలా నుండి ఇటు నుండి పోయేటప్పుడు ఈ ఓఎస్ నుండి ఇలా పోయేటప్పుడు ఉంది. ఒకసారి ఈ మెజర్మెంట్ చేద్దాం. 470 లింక్స్, ఇక్కడ నుండి 470 లింక్స్, 469.60 అంటే 470 లింక్స్ వచ్చింది. ఇప్పుడు మనం ఆఫ్సెట్లు వేసి చూపిస్తాను. UCS enter, first point నుండి ఈ పాయింట్కి వెళ్ళే దారిలో నాకు అన్నీ రైట్ సైడ్ ఉన్నాయి, రైట్ సైడ్కి పెట్టుకుంటున్నాను. PO enter, first offset వచ్చేసరికి ఇది 213 లింకులకి 40 లింకులు right side, 213, 40 right side. Okay, next పడిపోయిందండి. ఇదిగోండి కరెక్ట్గా అదే పొజిషన్లో పడిపోయింది. మళ్ళీ PO enter, ఇక్కడ వచ్చేసరికి ఈ ఆఫ్సెట్ 264 లింక్లో 59 right side. PO PO enter, 264, 59 ఇక్కడ పడింది. మన గట్టుకి మెజర్మెంట్కి మ్యాచ్ అయింది అదే కాబట్టి నేను అదే తీసుకుంటున్నాను. ఇది డిలీట్ చేస్తున్నాను. UCS double enter కొడితే UCS command అనేది క్లోజ్ అయిపోతుంది. ఇలా FMB అనేది FMB and sub division line draw చేసుకుంటాము. ఇప్పుడు నేను ఈ లైన్స్ అనేది సబ్ డివిజన్ లైన్ కాబట్టి సపరేట్ లేయర్లోకి చేసుకుంటున్నాను, సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ సిమిలర్ అన్నీ సెలెక్ట్ కాకుండా ఓన్లీ ఈ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సబ్ డివిజన్ లైన్ ఇచ్చేసాను. ఇప్పుడు ఈ సబ్ డివిజన్ లైన్లోకి లేయర్లోకి వెళ్ళిపోయి ఉంటాయి. Thank you. ఈ విధంగా మనం FMBలు మొత్తం ఓఎస్ పాయింట్లు బేస్ చేసుకొని డ్రా చేసుకొని ఇప్పుడు village boundary and government land ఎలా ఫిక్స్ చేయాలో నేను చూపిస్తాను. నేను ఇప్పుడు మొత్తం ఓఎస్ పాయింట్లు బేస్ చేసుకుని ఓఆర్ఏ బ్యాక్గ్రౌండ్లో ఉంది కాబట్టి గట్ల ప్రకారం నేను FMBలో డ్రా చేసుకుంటూ వెళ్ళిపోతాను. Thank you.